సీజనల్ వ్యాధులతో పడకేస్తున్న పల్లెలు వర్షాకాలం ప్రారంభమైంది. దీంతో పాటే తెలంగాణ పల్లెలు సీజనల్ వ్యాధులతో అతలాకుతలమైపోతున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ వ్యాధుల బారిన పడుతున్నారు. వ్యాధుల కారణంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. దీనిని ఆసరాగా చేసుకుని గ్రామాల్లో ఆర్ఎంపీలు, పీఎంపీలు, ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలు టెస్టుల పేరుతో, మందుల పేర్లతో రోగుల జేబులకు చిల్లులు పెడుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా డెంగ్యూ, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులతో రోగులు ఇబ్బంది పడిపోతున్నారు. సీజనల్ వ్యాధులు రాకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుండటంతో రోగుల సంఖ్య రోజురోజుకి పెరిగిపోతోంది. గ్రామాల్లో పారిశుధ్య నిర్వహణ లోపం, శానిటేషన్ లేకపోవడంతో దోమలు వ్యాప్తి చెంది వ్యాధులు ప్రబలుతున్నాయి. కలుషిత నీరు సేవించడం, నిల్వ ఉన్న నీటిని వాడడం ద్వారా డెంగ్యూ వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సీజనల్ వ్యాధులు రాకుండా ఉండాలంటే ఈగలు, దోమలు వలన ఆహార పదార్థాలు తినకూడదంటూ వైద్యులు సూచిస్తున్నారు. డెంగ్యూ సోకితే ప్లేట్లెట్లు తగ్గిపోతాయని, దీని ద్వారా రోగి ప్రాణాలకే ప్రమాదంగా మారుతుందని వైద్యులు సూచిస్తున్నారు. డెంగ్యూ, టైఫాయిడ్ వ్యాధులు వచ్చిన వారికి తలనొప్పి, జ్వరం వంటి నొప్పులు అధికంగా ఉంటాయని, ఈ లక్షణాలు ఉన్న రోగులు వెంటనే వైద్యులను సంప్రదించి చికిత్స చేయించుకోవాలని వైద్యాధికారులు రోగులకు సూచిస్తున్నారు. అయితే గ్రామీణ ప్రాంతాల్లోని పీహెచ్సీ, సిహెచ్సి, ఇతర ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఔషధాల కొరత వేధిస్తోంది. ప్రభుత్వం త్వరితగతిన స్పందించి ఔషధాలు ప్రభుత్వ ఆసుపత్రిలో అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని రోగులు కోరుతున్నారు. దీంతో పాటు వైద్యుల కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నారు.